సంబంధించిన ఇంటికి వెళ్ళిన తర్వాత ఎట్లా గురుదేవా, ఏంటి గురుదేవా అన్నవి ఇప్పుడే అడగండి. మళ్ళీ వెళ్ళిన తర్వాత తలకు గోక్కోవద్దు దయచేసి. మీ పేరేం పేరు? రవికుమార్. రవికుమార్ గారు అడుగుతున్నారు, గురుదేవా ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ వస్త్రములు ఏమి చేయాలి అని. చూడండి, ఇప్పుడు మీ మెడలో ఉన్నటువంటి మాలలు ఏవైతే ఉన్నాయో వచ్చే సంవత్సరం మీరు కొన్ని తప్పులు చేయకండి దయచేసి. ఇక్కడనే దీక్ష వేసుకుంటారా వేరే క్షేత్రంలో వేసుకుంటారా మీ ఇష్టం. ఎక్కడ దీక్షలు వేసుకున్నా ఒక నియమం పాటించండి. తీగలతో అల్లిన మాలలు వేసుకోవద్దు దయచేసి. వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్ ఉంది మీకు. సైంటిఫికల్లీ సైన్స్ వేరు, ఆధ్యాత్మికత వేరు కాదు, రెండు ఒకటే. సైన్స్ వేరు, ఆధ్యాత్మికత ఎన్నటికీ వేరు కాదు, రెండు ఒకటే. తీగలతో అల్లిన మాలలు మెల్లలో వేసుకోవద్దు. తీగలతో అల్లిన మాలల చేత జపం చేయొద్దు. తాడుతో అల్లిన పూసల మాల, తాడుతో అల్లిన రుద్రాక్షమాల, తాడుతో అల్లినటువంటి పద్మాక్షిమాల, తాడుతో అల్లినటువంటి పగడంమాల, తాడుతో అల్లినటువంటి పచ్చలమాల, స్ఫటికమాల, దేనికైనను సూత్రవేష్టి గ్రంథివేదనం ప్రధానం. ఈ తీగలతో అల్లే కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చిందో ఎలా వచ్చిందో తెలియదు కానీ that's totally completely wrong. నా అనుభవం ప్రకారంగా నేనైతే దాన్ని సమ్మతించను. తీగలతో అల్లిన మాలలు ఏ దీక్షలో వాడొద్దు. అయ్యప్ప దీక్షలో వాడొద్దు, శివ దీక్షలో వాడొద్దు, హనుమాన్ మాలలో వాడొద్దు, దత్తాత్రేయ దీక్షలో వాడొద్దు, భవానీ మాలలో కూడా వాడొద్దు. దయచేసి అర్థం చేసుకోగలరు. మీ మెడలో ఉండే మాలల్లో ఏదన్నా ఒక్క మాల మీరు ఉంచుకోండి. పగడం మాల ఉంచుకోండి, మిగతా మాలలు తీసేయండి. లేదా స్ఫటికమాల ఉంచుకోండి, మిగతా మాలలు తీసేయండి. పచ్చల మాల ఉంటే పచ్చల మాల పెట్టుకోండి, మిగతా మాలలు తీసేయండి. అంటే రేపు దీక్షా విరమణప్పుడు మొత్తం తీయండి, తీసి కోనేట్లో అద్ది లేదా శుద్ధ జలముతో కడిగి ఒక మాలను మళ్ళీ వేసుకోండి, మిగతా మూడు మాలలు తీసి పక్కన పెట్టండి. ఇక జపమాల ఉంటుంది కదా, ఆ జపమాలను ఒకసారి కోనేట్లో అద్ది ఆ రుద్రశూలంకి టచ్ చేసి ఇంటికి తీసుకెళ్ళండి. వారానికి ఒక్కసారి, పున్నానికో అమాసకో నెలకొక్కసారి మీకు ఇచ్చిన మంత్రమును పూజా మందిరంలో కూర్చొని చక్కగా జపం చేయండి. జపం చేసేటప్పుడు ఈ వస్త్రాలు కట్టుకోండి. ఇప్పుడు స్వామి ఏం అడిగిండు, గురుదేవ ఈ వస్త్రములు ఏం చేయాలంటే ఇంటికి తీసుకెళ్ళండి, ఉతకి బీరువాలో స్టోర్ చేసుకోండి. బీరువాలో స్టోర్ చేసుకొని కేవలం పూజా సమయమునందు మాత్రమే ఈ వస్త్రం కట్టుకోండి. ఆ కాస్త పూజ అయిపోయిన తర్వాత విప్పి మళ్ళీ స్టోర్ చేయండి. మిగతా సమయంలో కట్టుకోవద్దు. వచ్చే సంవత్సరం మళ్ళీ దీక్షకు వస్తారు కదా, అప్పుడు మళ్ళీ ఆ వస్త్రాలు తెచ్చుకోవచ్చు. తెచ్చుకునేటప్పుడు పద్ధతి ఏంటి? చక్కగా ఉతికి వాటి మీద గోమూత్రాన్ని చిలకరించి, గోమూత్రపుని ఆ వస్త్రాల మీద చిలకరిస్తే సంవత్సరం పాటు నీ ఇంట్లో ఆ వస్త్రములు ఉంచుకొని ఉంటావు. కాబట్టి ఈ సంవత్సర కాలంలో మీ గోత్రజులు, మీ కులస్తులు, మీ పాల్యులు ఎవరైనా చనిపోతే ఆ చనిపోయినటువంటి మహిళ మీ ఇంట్లో మీ ధర్మపత్ని, మీ పిల్లలు ఒకవేళ బహిష్టైనటువంటి మహిళ ఎవరివన్నా కాన్పులైపోతే సూతకం అటువంటివి ఏమన్నా దాని మీద ఆవరణమైనా గోమూత్రం చిలకరించగానే ఆ దోషం వెళ్ళిపోయి మళ్ళీ నూతన వస్త్రముగా అది మారుతుంది. కాబట్టి ఆ వస్త్రాలు మళ్ళీ తెచ్చుకొని దీక్షలో వాడొచ్చు. ఇలా దీక్షలో ఒక సంవత్సరం వాడిన వస్త్రములు ఎన్ని సంవత్సరాలు వాడాలంటే 3 సంవత్సరాలు వాడొచ్చు. 3 సంవత్సరాల తర్వాత ఆ బట్టలను ఎక్కడన్నా విసర్జనం చేయాలి. ఎక్కువ రోజులు ఆ వస్త్రములు వాడొద్దు. అర్థమైందా? శుభం.